ఎనిమిది డివైడెడ్ బై రెండు అనుకోండి, మనకి ఎనిమిది దగ్గర వెనక నుంచి రెండు పట్టి అనేది తీసుకోవాలి.
మేడం గారు అవుతుంది.
ఎనిమిది డివైడెడ్ బై రెండు అనుకోండి, ఎనిమిదో నెంబర్ నుంచి మనకి రెండు పట్టీలు ఎన్ని పడుతున్నాయో చూసుకోవాలి. ఒకటి, ఇవి నాలుగు, అంటే ఎన్ని పట్టీలు వచ్చాయి?
నాలుగు రెళ్ళు
ఒకటి, ఒకటి, రెండు, మూడు, నాలుగు.
ఒక్క ఒక్క నిమిషం మేషారు. ఎనిమిది డివైడెడ్ బై రెండు అనేటిని ఒక పేపర్ మీద జస్ట్ మాకు చూపించండి రాసి.
ఇవ్వండి.
ఇక్కడ ఉంది.
Okay right right.
అంటే నాలుగు సార్లు దాన్ని తీయాలి.
ఇది వెనక నుండి పెట్టాలి. తీసివేతకి భాగాహారానికి
ఎన్నిసార్లు రెండు తీసామంటే నాలుగు సార్లు తీయాలి.
ఎనిమిదిలో నాలుగు రెళ్ళు ఉన్నాయని చూపిస్తున్నారు మాకు.
నాలుగు రెళ్ళు చూపిస్తాను.
Okay right.
ఒకటి, రెండు, మూడు, నాలుగు స్లిప్లు, ఎనిమిది అయిపోయింది. శేషం సున్నా. ఎన్ని ఎన్ని స్లిప్లు వచ్చాయంటే నాలుగు భాగఫలం వచ్చిందని చెప్పాలి.
ఓకే, మీరు ఇక్కడ నాకు శేషం వచ్చేది ఒకటి చెప్పండి.
ఫోర్ టైమ్స్. శేషం వచ్చేది అయితే ఏం లేదండి. తొమ్మిది డివైడెడ్ బై తొమ్మిది డివైడెడ్ బై రెండు అనుకోండి.
తొమ్మిదిలోనే చెప్పండి, తొమ్మిది తొమ్మిదిలోనే చెప్పండి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు రెండు ఎనిమిది, మిగిలిపోయింది.
ఒకటి ఉండిపోయింది.
ఇగోండి స్లిప్ లేదు కదా, ఒకటి.
రైట్ సార్, బాగుంది, చాలా చక్కగా ఉంది.